ఇది ఎట్లా ఉంది రాగి? ట్రై చేశారమ్మా? ట్రై చేశారా? ఎలా, బాగానే ఉందా? క్వాలిటీ బాగానే ఉందా?
కొద్దిగా పోతుందా?
ఇంప్రూవ్ చేయాలి.
బలం, బలం, కోడిగుడ్లు బాగా.
బాగా చేద్దాం. ఎప్పుడు I want to test quality. ఎలా ఉంది? ఎలా ఉంది?
లోపల ఈసీజీ తీసే మిషన్ ఉంది.
40ఆ? ఆ లాస్ట్ అక్కడ ఉంది కదా?
అమ్మ, ఎల్లమాట మరీ మనకు ఇక్కడ బ్లడ్ టెస్ట్, మలేరియా టెస్ట్ చేసి లోపలికి రూమ్లో.
అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు. అందరూ ఒకళ్ళే. జస్ట్ ఇప్పుడే వచ్చింది. టెక్స్ట్ బుక్లు, కిట్లు అన్నీ బాగా వేడిగా ఉందా? ఆ? గుడ్. అంతా బాగానే ఉంది. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కొంచెం ఆ కూలర్ అటువైపు తిప్పండి పాపం వాళ్ళకి. అది తిప్పు. వస్తుంది. సేవ్ చేసింది కదా అందరూ. ఆ? ఎస్. చూడండి. ఏంటి తక్కువ నాకు? సలాం సార్. క్యా హువా?
మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా ఒక చక్కటి సేవా భావనతోటి ప్రభుత్వం నిర్వహించబోయే ఈ మెడికల్ క్యాంప్స్ అన్నీ కూడా మన వసతుల్లో, మనం ఎక్కడైతే ఆసుపత్రులు ఏర్పాటు చేశామో ప్రతి ఆసుపత్రిలో కూడా ప్రత్యేకంగా మహిళలపై దృష్టి సారించి, ఎందుకంటే కుటుంబం సురక్షితంగా ఉండాలి, కుటుంబం బాగుండాలంటే మహిళలు ఆరోగ్యపరంగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ బిడ్డలు బాగా చదివించుకోవచ్చు.
అదేవిధంగా బిడ్డలు కూడా వాళ్ళకి చిన్న వయసులోనే కొన్ని కొన్ని విషయాలు తెలవాల్సిన అవసరం, బాధ్యత కూడా మనందరికీ ఉంది. సో గుడ్ టచ్ అనేది, బ్యాడ్ టచ్ అనేది, అదేవిధంగా ఎటువంటి వ్యాధులు ఉన్నాయి, ఈ ప్రాంతాల్లో మనం జాగ్రత్త పడాల్సింది ఏంటి, ముందుగానే పరీక్షలు చేయించుకుంటే కొన్ని సందర్భాల్లో వ్యాధి నివారణ ఎంత సులభంగా జరుగుతుంది దానిపైన ఇప్పుడే మీకు డాక్టర్ గారు వివరించారు. వాస్తవం ఏంటంటే మన ప్రాంతంలో గతంలో కన్నా నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు, ఎన్సిడీలు అంటారు. ఎన్సిడీలు బాగా పెరిగినాయి మన ప్రాంతాల్లో. ఎక్కువ మంది ఈ రోజున డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, ఇవన్నీ పెరుగుతూ పోతున్నాయి. అదేవిధంగా క్యాన్సర్ వ్యాధులు కూడా కొంచెం ఎక్కువైనాయని చెప్పి మనకు వస్తున్న సమాచారం. గతంలో మనకి మొత్తం రాష్ట్రంలో 2 ఉండేవి క్యాన్సర్ హాస్పిటల్, ఇప్పుడు జిల్లాకు ఒకటి వచ్చేస్తుంది క్యాన్సర్ హాస్పిటల్. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రధానంగా మీరందరూ కూడా బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, కలుషితమైన వాతావరణంలో మనం ఉంటే ఖచ్చితంగా మనకి ఇటువంటి వ్యాధులు వస్తాయి. తెలియకుండా కొంతమంది ఏంటంటే ఓ 4 బస్తాలు ఎక్కువ వేస్తే సరిపోతుంది అనుకుంటారు. కానీ అక్కడ పండించే ధాన్యం అంతిమంగా మనం బియ్యంగా మనం మార్చుకుని అది ఎంతవరకు మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుందో జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మనం ప్రతిరోజు తినే వంటలు కానివ్వండి, ఏ ప్రాంతాల్లో పండించుకుంటున్నాం, తక్కువగా ఫర్టిలైజర్ వాడి ప్రతి ఒక్కరికి అందే విధంగా మనం గతంలో చూస్తే మన కొల్లిపర మండలంలో అద్భుతంగా మనకి ఆరోగ్యపరంగా అందరూ 90 సంవత్సరాలు, 85 సంవత్సరాలు వృద్ధాప్యంలో కూడా పొలం